కరీంనగర్ క్రీడా పాఠశాలలో శిక్షణ తీసుకుని పతకాలు సాధించి రాష్ట్రానికి, దేశానికి పేరు తీసుకువచ్చి తల్లిదండ్రులు గర్వపడేలా చేయాలని రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు. జాతీయ క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకుని కరీంనగర్ స్పోర్ట్స్ స్కూల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ధ్యాన్ చంద్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మంత్రి పొన్నం మాట్లాడుతూ ఉమ్మడి రాష్ట్రంలో పులివెందుల, కరీంనగర్లో స్పోర్ట్స్ స్కూల్స్ ఏర్పాటు చేశారని గుర్తు చేశారు. తమ ప్రభుత్వం క్రీడలకు పెద్దపీట వేస్తుందని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో క్రీడా రంగం అభివృద్ధి ప్రత్యేక చర్యలు చేపట్టినట్లు తెలిపారు. రాష్ట్రంలో క్రీడాకారులకు ఉజ్వల భవిష్యత్తు ఉందని అన్నారు. క్రికెటర్ సిరాజ్, బాక్సర్ నిఖత్ జరీన్ కు డీఎస్పీ ర్యాంక్ ప్రభుత్వ ఉద్యోగంతో పాటు ఆరు వందల గజాల ఇంటి స్థలం ప్రభుత్వం మంజూరు చేసిందని మంత్రి పొన్నం ప్రభాకర్ గుర్తు చేశారు. కరీంనగర్ క్రీడా పాఠశాలలో క్రీడా పరికరాల కోసం ఇరవై ఐదు లక్షల రూపాయలు నిధులు మంజూరు చేస్తున్నట్లుగా మంత్రి పొన్నం తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, అదనపు collector Praful Desai, municipal commissioner Bajpai, ఇతర అధికారులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
ఇవన్నీ వాళ్ళకు ఒక నివేదిక ఇస్తే ఉన్నటువంటి ప్లేస్ అనుగుణంగా ఒక మంచి క్రీడాకారుని అన్ని రకాల అథ్లెటిక్ కావచ్చు, జిమ్నాస్టిక్స్ కావచ్చు, ఫుట్బాల్ కావచ్చు, హాకీ కావచ్చు, ఇతరత్ర అన్ని రకాల స్విమ్మింగ్ కావచ్చు, ఇతరత్ర గ్రామీణ క్రీడలైనటువంటి అన్ని క్రీడలు, ఇంటర్నేషనల్ క్రీడలు, ఒలింపిక్స్ క్రీడలకు సంబంధించి ముఖ్యుల ప్రముఖుల ఫోటోలు, వాళ్ళ చరిత్ర, వాళ్ళ పాఠం ఎక్కడి నుంచి వచ్చింది, ఏ విధంగా అనేటువంటి మాటను ఇక్కడ చెప్పినట్టయితే వాళ్ళందరికీ ఉపయోగం ఉంటుంది. అదేవిధంగా పాతగా ఈ పాఠశాల నుంచి చదివి.